హాయ్ హలో అండి, welcome back to Sahithi stories అండి. ఇవాళ వచ్చేసి తోటకూర ఉల్లికారం ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక తోటకూర కట్టను చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఉల్లికారం కోసం ఒక చిన్న ఉల్లిపాయ, 10 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకొని వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి తాలింపు గింజలు అన్నీ ఉంటాయి కదండి, తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కారాన్ని మొత్తాన్ని కూడా దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు టమోటాను కూడా వేసి బాగా కలబెట్టుకోవాలి. ఉల్లిపాయ కారము టమోటా వేసాం కదండి, అది ఒక 10 నిమిషాల వరకు మగ్గనియాలి. అసలు టమోటా బాగా మగ్గిన తర్వాత స్మాష్ చేసేసి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తోటకూర కట్టని మొత్తాన్ని కూడా ప్యాన్లో వేసేసి బాగా కలదిప్పుకోవాలండి. ఈ ఉల్లిపాయ కారం మొత్తము కూడా ఆకులకు పట్టే విధంగా చూసుకోవాలి. ఆకులకు పట్టే విధంగా ఒక 10 నిమిషాలు ఫ్రై చేయాలండి. అసలు ఇలా ఒక్కసారి తోటకూర ఫ్రై నా స్టైల్లో మీరు చేయండి, ఖచ్చితంగా ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారండి. చాలా చాలా అయితే బాగా వస్తుంది. ఒక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే పెట్టేసి మనము మూత పెట్టేసి మగ్గనియాలి. అప్పుడు ఆకంతా కూడా బాగా మగ్గిపోతుందండి. మధ్య మధ్యలో తీసి కలదిప్పుకుంటూ ఉండండి. ఒక 2 మినిట్స్కి ఒకసారి అలా కలదిప్పుకుండటం వల్ల అడుగంటకుండా కారం అనేది బాగా పడుతుంది. అప్పుడు మనకి కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఇంతే అండి తోటకూర ఫ్రై చేయడం, తోటకూర ఉల్లికారం చాలా టేస్టీగా వస్తుంది. లాస్ట్ దించుకునేటప్పుడు ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని దించుకోవడమే, అంతే అండి. ఎమ్మి ఎమ్మి అయినా తోటకూర ఉల్లికారం అయితే రెడీ అయిందండి. మన ఛానల్ చూసి ప్రతి ఒక్కరు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you very much.